Hi guys, welcome to Ruthvi Talks. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు తొలిఏకాదశి కదా, అందుకని మార్నింగ్ లేచాను. మార్నింగ్ అంటే త్వరగా ఏం లేవలేదు, లేట్ అయింది లేచేసరికి. సో పని కూడా లేట్ అయిందనమాట. నైట్ కరెంట్ లేదు మాకు, సో ఇప్పుడు కూడా కరెంట్ లేదు, అందుకే చీకట్లో వీడియో తీసాను. మీరు చూసినట్టయితే నేను రెడీ అవ్వడానికి కూడా టైం లేదు అసలు. నార్మల్గా అలా చీర కట్టేసుకొని గుడికి టైం అవుతుందని అలాగ వెళ్ళాము. ఎందుకంటే ప్రశాంతంగా ఉంది కదా గుడికి వెళ్తే కొంచెం, అందుకనే ఇంట్లో కూడా మంచిగా దీపం పెట్టేసుకొని టెంకాయ కొట్టేసి గుడికి వెళ్ళామన్నమాట. గుళ్ళో కూడా దీపం పెట్టేసి ఇంటికి వెళ్ళాము. వీళ్ళ నాన్నేమో చికెన్ తెచ్చుకుంటా అన్నారు, నేనేమో వద్దన్నాను, ఈరోజు చికెన్ ఎందుకు అన్నాను. వీళ్ళు ఆర్మీ వాళ్ళు కదా, మామూలే, వీళ్ళకి పట్టింపులు ఏమి ఉండవు అలాగేమి. సో మనకైతే ఉంటాయి కదా, ఇంటి దగ్గర పాటిస్తాం కాబట్టి. సరే నీకు ఇష్టం ఉంటే తెచ్చుకో అన్నాను చికెన్, కానీ తెచ్చుకోలేదు. ఎందుకు చికెన్ తెచ్చుకోలేదంటే టమాటా కర్రీ అన్నం చేశాను. బండి లేదనమాట, ఈరోజు సండే కదా, అందరు బండి అడుగుతూ ఉన్నారు పని మీద. సో మన బండి వేరే వాళ్ళకి ఇచ్చేసాము. సో అంతే వీడియో, బాయ్ బాయ్.